కడవర దినములలో యేసయ్య సన్నిధిలో, కడవర దినములలో యేసయ్య సన్నిధిలో కాలము గడపదను, నా కాలము గడపదను, కాలము గడపదను, నా కాలము గడపదను. కడవర దినములలో యేసయ్య సన్నిధిలో, కడవర దినములలో యేసయ్య సన్నిధిలో. యేసయ్య నేనంటూ కపటవ క్రీస్తు వచ్చి భూమికి కళ్ళపరన సాగాల రూపడవచ్చును. యేసయ్య నేనంటూ కపటమాలు ఇస్తారు, భూమికి అంతేనంటే సాగే పడదంటారు. అరకొడరాక మునిపే మను మనమంచు పొందాలి తోడరా, పొందాలి సోదరి. అరాకొడరాక మునిపే నువ్వు మారు మనసు పొందాలి సోదరా, పొందాలి సోదరి. కడవర దినములలో యేసయ్య సన్నిధిలో, కడవర దినములలో యేసయ్య సన్నిధిలో. తూర్పుగా పుట్టి పరమటగా పెరిగి మెరుపులాంటిది యేసయ్య రాకడా. తూర్పుగా పుట్టి పరమటగా పెరిగి మెరుపులాంటిది యేసయ్య రాకడా. అరాకడ రాకమునిపే నువ్వు మారు మనసు పొందాలి సోదరా, పొందాలి సోదరి. అరాకడ రాకమునిపే నువ్వు మారు మనసు పొందాలి సోదరి, పొందాలి సోదరి. కడవర దినములలో యేసయ్య సన్నిధిలో, కడవర దినములలో యేసయ్య సన్నిధిలో. కాలము గడపదను, నా కాలము గడపదను, కాలము గడపదను, నా కాలము గడపదను. కడవర దినములలో యేసయ్య సన్నిధిలో, కడవర దినములలో యేసయ్య సన్నిధిలో.